అనుకుంటున్నాము
ఉర్సు వీడియో.
చూపించేసేమా. ఇప్పుడు వచ్చేసి ఉర్సుకి వెళ్ళినాం కదా నిన్న. ఈరోజు మేము ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నాం ఏంటి అనేసి మీకు షార్ట్ వీడియోలోనే చూపించేస్తా, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్ చూపించేస్తా. ఏ పాత గిన్నెలు అమ్ముకుంటాం పాత మా చిన్ను టాయ్స్, ఇది వాళ్ళ అక్క కొనిచ్చింది టాయ్స్. ఏ లేట్ అవుతుంది చిన్న షార్ట్ వీడియో, మళ్ళీ లాంగ్ వీడియో కూడా కాదు. ఇది ఒకటి. నెక్స్ట్ థింగ్, ఇవి ఈచ్ వన్ థర్టీ రూపీస్ పడ్డాయి. ఇంకా ఉర్సు ఉంది కదా, నడుస్తూనే ఉంది. మీకు ఎవరికైనా కావాలి అని అంటే క్వాలిటీ కూడా బాగుంది, తెచ్చుకోండి, ఓకేనా? ఇవి గ్లాసెస్, గ్లాసెస్ ఎక్కువ లేవని తెచ్చిన. ఈ చెంబు బాగుంది బుడ్డిగా. ఇంకా ఇది కూడా థర్టీ రూపీస్. ఇవి ఫోర్, ఈ ఫోర్ థర్టీ రూపీస్. ఇంకా ఇవి ప పది రూపాయలు ఒకటి. నిజం చెప్పండి గాయస్, మీరు కూడా పది రూపాయల ఐటమ్స్ కోసమే పోతారు కదా, నేను కూడా అంతే. ఇంకా ఇవి అన్నమాట చిన్న చిన్న షాప్ దగ్గరికి కానీ, ఇంకా పిల్లలకి స్నాక్స్ ప్లస్ కారు చార్ చారు లాంటివి ఇవి. నెక్స్ట్ థింగ్, ఇది కూడా బాగుంది, టెన్ రూపీస్ అది కూడా. ఇంకా ఇది నా కూతురు ప్రిఫరెన్స్ ఇచ్చింది, ఎప్పుడైనా ఫంక్షన్స్ టైంలో అట్లా అవసరం వస్తుంది అనేసి. అదేంటిదో గెస్ట్ చేయండి మీరు. ఇదేమో ఛాయ్కి, ఓకేనా? ఛాయ్కి అంటే ఛాయ్ గ్లాసులు పెట్టుకో ఎవరికైనా ఇవ్వడానికి, ఓకేనా? మీరు కూడా రండి, ఛాయ్ అందులో పోషిస్తాను, అందులో కాదు గ్లాస్లో పోసి అందులో పెట్టిస్తాను, ఓకేనా? ఇవి కూడా థర్టీ రూపీస్, బాగున్నాయి. బుడ్డగా మిక్చర్ కానీ ఏదైనా పెట్టుకొని తింటే బాగుంటుంది. ఇంకా ఇది పేల దువ్వెన. ఇంకా ఇంతే.
నా గ్లాస్.
ఇంకా టెన్ రూపీస్ ఐటమ్స్ అన్నమాట. ఇది కూడా థర్టీ రూపీస్, థర్టీ రూపీస్ బాగుంది కదా, బాగుంది. నాకు మెయిన్ థింగ్ చెప్పాలి అని అంటే నేను ఇలాంటి వాటి కోసమే పోతా ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, ఇంట్లో వాటి కోసమే పోతా. ఇంకా నా బిడ్డ రింగ్స్ కొనుక్కొచ్చుకుంది, ఎక్కడ ఉన్నాయి అవి?
ఓకే.
స్పూన్స్.
మా నా గ్లాస్ చూపించాను.
ఇగో ఈ గ్లాస్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతండ్రికి గ్లాస్ చూపించేసే. ఇది ఇది అంగు అలా తాగుతాడంట. ఇవి ఇవి ఏమంతా ఇవి చిన్న చిన్న ఐటమ్స్ గాయస్, అవి కూడా చూపించాలి చెప్పండి. లేట్ లా లెంత్ వీడియో అయితే మెయిన్ థింగ్ చెప్పాలి అంటే ఏమో ఇవేమో స్నేక్ గేము.
Game next
ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది చెస్.
chess,
ఇంకా నా చింతండ్రి కూడా వీడియోలో ఇన్వాల్వ్ అయిపోతుంది ఈరోజు. ఇక్కడ ఏమన్నా Ludo, right.
ludo. Ludo.
ఇవి వాటికి వచ్చినాయి, ఇవి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే అన్నమాట. ఇంకా అవి ఉంది కదా చూడండి, ఇది నాకు కాదు, నాకన్నా ఎక్స్పెక్ట్ చేయకండి, నా చిట్టల్లికి. ఇక్కడ ఇక్కడ ఇష్టి లాగా ఉండకుండా అన్నట్టుగా ఇంకా వచ్చేసి ఇది కూడా అమ్ములకి రింగ్స్ పిచ్చి ఏముంటుంది అమ్ములమ్మకి.
ఆగాదు.
ఇదన్నమాట గాయస్. ఇంకా ఇవి జస్ట్ అంతే. ఇదేమో అమ్మకి కొనుక్కొచ్చుకుంది. ఇంకే అంతే. ఓకే.